భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునునితో ఇలా అంటాడు. ఎక్కువగా మాట్లాడకు, జనం నిన్ను మౌనంగా ఉండాలని ఎదురు చూసేంత. కానీ ఎంత మాట్లాడతావో అంతే మాట్లాడు. జనం జనం నిన్ను మరీ మాట్లాడతావని ఎదురు చూసేంత గొప్పగా శక్తి ఉంది మాటలకు. కానీ మౌనం శక్తి అంతకు మించినది. వేటాడేటప్పుడు సింహం మౌనంగా ఉంటుంది, సమయం కోసం ఎదురుచూస్తుంది. సింహం కంటే బలమైన జంతువులు అడవిలో అడవిలో ఉన్నాయి. కానీ సింహం రారాజుగా ఉంటుంది. దాని శక్తి దాని ఆత్మవిశ్వాసం ఆత్మవిశ్వాసంలో, దాని ఆలోచనలో అపారమైన నమ్మకంతో ఉంటుంది. తనకంటే వంద రెట్లు బలం ఉన్న ఏనుగును కూడా చంపగలను అని సింహం ఆత్మవిశ్వాసంతో ఉంటుంది. నేను దానిని ఓడించగలను అనే ఆత్మబలం దానికి ఎక్కువగా ఉంటుంది. ఏనుగుకు తన బలం ఎంత ఉన్నా నేను సింహంతో తలపడి గెలవలేను అని అనుకుంటుంది. ఈ ఆలోచనే దానిని బలహీనంగా చేస్తుంది. నీవు నిన్ను చిన్నగా భావిస్తే లోకం కూడా నిన్ను చిన్నగా భావించి చూస్తుంది. కానీ నీ ఆత్మవిశ్వాసాన్ని బలపరుచుకుంటే ఎవరు నిన్ను ఓడించలేరు. నీలోన నేను ఇది ఇది చేయగలను అని నీవే నీలోన నీవే అనుకొని ఆత్మవిశ్వాసం, ధైర్యం బలంగా ఉంటే, ఇవన్నీ నీవు పెంచుకోగలిగితే ఈ లోకంలో నిన్ను విజయం నుండి ఎవరు ఆపలేరు, ఏ శక్తి ఆపలేదు. విజయ విజయం సాధించకుండా నిన్ను ఏ శక్తి ఆపలేదు. ఎవరి పేరునైనా పదే పదే పిలిస్తే అతని మళ్ళీ చూడక తప్పదు. అలాగే నా నామాన్ని స్వచ్ఛమైన మనసుతో పదే పదే తలుచుకుంటే నేను నీ పిలుపుకు తప్పక వింటాను. నీవు నిజంగా నాకు దగ్గర అవ్వగలవా అవ్వగలవాలనుకుంటే నేను ఇప్పటికే నీ దగ్గర ఉన్నాను అనే అనుభవ అనుభూతి కలుగుతుంది. నీ సుఖం నీ దుఃఖాలలో, నీ ప్రతి హృదయ స్పందనలో నేను ఉన్నాను అని అనుకుంటే విజయం అతనిదే, విజయం నీదే. ఎవరు తనపై నమ్మకం పెట్టుకుంటాడో వారు కష్టాల కష్టాల నుంచి భయపడకుండా తన కలలను సహకారం చేసుకోవడానికి చేసుకోవడానికి తానే గట్టి నమ్మకంతో ఉండాలి. కొన్నిసార్లు జనం నిన్ను కూడా కోపడతారు, నిన్ను కూడా తిట్టుకుంటారు. కానీ నీవు శాంతంగా ఉండు. ఎవరైనా కోపంతో వారిని మాట్లాడని ఎవరైనా కోపంతో మాట్లాడితే వారిని మాట్లాడని. కోపంలో చెప్పిన మాటలను హృదయంకు తాకని, వాటిని వినడం వినడం నేర్చుకో. వారే కొద్దిసేపటికి తర్వాత శాంతపడతారు. కానీ నీ తప్పు నిజంగా ఉంటే దానిని ఒప్పుకో, క్షమాపణ చెప్పు. దానివల్ల ఎవరు తక్కువ కారు. తన తప్పును తానే ఒప్పుకొని సరిదిద్దుకునే వారే నిజమైన గొప్పవాళ్ళు. శ్రీకృష్ణ భగవానుడు ఇలా అంటాడు, యవ్వనంలో నీవు ఉంటే నీలో ఉత్సాహం, శక్తి అపారంగా ఉంటాయి. ఈ సమయంలోనే నీ కలలను నిజం చేసుకోవాలి. కానీ ఈ ఉత్సాహాన్ని, శక్తిని సరైన మార్గంలో ఉపయోగించకపోతే ఈ సమయం తిరిగి రాదు. తరువాత పశ్చాత్తాపం తప్ప నీకు ఏమీ మిగలదు. ఈ వయసును నిన్ను నీవు గుర్తించడానికి, నీ లక్ష్యాలను నీవు నిర్దేశించుకోవడానికి ఇదే మంచి సమయం. కానీ నాకు ప్రేయసి ఉన్నదా లేదా అని ఆలోచించడానికి కాదు, నా జీవితంలో ఏమి సాధించగలగాలి అని నిర్ణయించుకోవడానికి మంచి సమయం ఇదే. కొన్ని సంవత్సరాల తర్వాత నీవు కష్టపడిన దానిని నీ సాధనతో గుర్తిస్తారు.
నీ దగ్గర ఎన్ని బంధాలు ఉన్నాయి అని కాదు, ప్రతి మనిషి మనసులో గొప్పవాడు కావడానికి బీజం పడుతుంది. దానిని సరైన సమయంలో సరైన మార్గంలో అది నాటితే అది ఒక గొప్ప వృక్షంగా, చెట్టుగా మారి ఆ చెట్టు నీడలో ఈ ప్రపంచం అంతా సుఖంగా శాంతంగా ఉంటుంది. కానీ ఆ ఆ బీజాన్ని అలాగే నాటకుండా వదిలేస్తే అది మట్టిలో కలిసిపోతుంది, దాని అస్తిత్వమే కోల్పోతుంది. ఆడంబరాలకు దూరంగా ఉంటారు సంతోషంగా ఉండేవారు. వారు తక్కువగా మాట్లాడతారు, కానీ వాళ్ళు మాట్లాడినప్పుడు లోతైన మాటలు చెప్తారు. కొత్తగా నేర్చుకుంటారు. ప్రతిరోజు ఇతరులకు సహాయం పడతారు. వ్యర్థమైన మాటలను వాళ్ళు మాట్లాడరు. వాళ్ళ చిరునవ్వు రహస్యమైనది, ఎదుటివారిని ఆలోచనలో పడేస్తుంది. నీవు ఏ పనిలోనైనా కష్టపడు, సరైన సమయంలో కష్టపడితే ఫలం తప్పక దొరుకుతుంది, గుర్తుంచుకో. కానీ కష్టపడి అలసిపోవటం సరైనదే, కానీ కష్టపడటం ఆపేస్తే అది ఒక పెద్ద ఓటమికి దారితీస్తుంది. జీవితంలో అత్యంత విలువైనది సమయం అని తెలిసినా ఆ సమయాన్ని ప్రియుల సంతోషం కొరకు తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు. ప్రకృతి మంచి వాళ్లకు మంచి సమయం ఇచ్చినప్పుడు దానిని ఉపయోగించుకోరు. ఇతరులను లోతుగా అర్థం చేసుకోవాలి. నీ దుఃఖాలను ఇతరులతో పంచుకోకపోతే నీవు ఈ ప్రపంచంలో జీవించడానికి నేర్చుకున్నావని అర్థం. తెలివైన వారు దీనిని త్వరగా గ్రహిస్తారు. ఇతరులకు నీ బాధ చెప్పడం వల్ల నీ బాధ వాళ్ళు మోయరు, అది నీవే భరించాలి. జీవించినంతకాలం ఎవరు సహాయం చేయడానికి రారు. నీవు చనిపోయిన తరువాత నీ శవాన్ని మోయడానికి మాత్రం వస్తారు. అది నీ శవాన్ని మోస్తే వాళ్లకు పుణ్యం వస్తుంది అని మోస్తారు.
ఆ పుణ్యాన్ని జీవితం నడుపునప్పుడు, జీవించినప్పుడు సాయం చేస్తే బాగుండు. వాడి జీవితం సులభంగా సులభతరం అవుతుంది. నీవు సాధించకముందు ఏమీ కావు. సాధించిన తర్వాతే జనం నుండి ప్రేమ, గౌరవం అనేవి వస్తాయి. జనం నుండి ప్రేమ, గౌరవం ఆశించక వద్దు. తన ప్రేమ, తన గౌరవాన్ని కాపాడుకోలేనివాడు, తనను తాను గొప్పగా మలుచుకోలేని వాడికి గౌరవం ఎక్కడ దొరకదు. నీవు నీవు ఒక వాహనం ఎక్కావు అనుకో, నీ గమ్యాన్ని చేరుకోవడానికి వాహనం ఎక్కితే అది మధ్యలో చెడిపోతే నీవు అక్కడే నిలబడి ఉండవు. నీ గమ్యాన్ని చేరుకోవడానికి ఇంకొక వాహనం ఎక్కి పోతావు. అలాగనే నీ జీవితం కూడా అంతే.